Kothakonda Veerabhadraswamy క్షేత్రానికి సంబంధించి ఎన్నో గాథలు ప్రచారంలో ఉన్నాయి. క్రీస్తు శకం పదహారు వందల సంవత్సరం ప్రాంతంలో మట్టి పాత్రలు రూపొందించే కుమ్మరులు కొండపైకి ఎడ్ల బండ్లు కట్టుకుని వెళ్లారట. అక్కడ వారు కలప సేకరించుకున్న తరువాత వారి ఎడ్లు కనిపించలేదట. ఎంత వెదికినా అవి లభించకపోవడంతో అలసి ఆ కొండపైనే ఆ రాత్రి నిద్రించారు. వారికి స్వప్నంలో వీరభద్రుడు గోచరమై తన ఉనికిని తెలియపరిచాడంటారు. కొండ క్రింది ఆలయంలో తనని ప్రతిష్ఠించమని చెప్పాడట. దాంతో కేదార పండితుణ్ణి ఆహ్వానించి ఆయన చేత స్వామి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠింపచేశారు. ఆనాటి నుండి నేటి వరకు వీరభద్రునికి పూజాదికాల్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. గర్భాలయంలో అనంత దివ్య ప్రభలతో వీర రసోపేత మూర్తిగా వీరభద్రస్వామి భక్తులకు దర్శనమిస్తాడు.
గర్భాలయంలో సంపూర్ణ రజత కవచ అలంకృత మూర్తిగా వీరభద్రస్వామి అనంత తేజో విరాజితంగా గోచరమవుతాడు.
రత్నసానుశరాసనం రజతాద్రిశృంగనికేతనం సింజినీకృత పన్నగేశ్వరమచ్యుతానల
సౌందర్యమూర్తిగా మీసకట్టుతో చతుర్భుజాలతో ఆయుధధారిగా భక్తులకు దర్శనమిస్తాడు.
త్రిదశాలయైరభివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి.
దక్షయజ్ఞం అనంతరం పరమేశ్వరుడు వీరభద్రునిగా అవతరించాడని ప్రతీతి. అందుకే శివస్వరూపానికి భిన్నంగా అమేయ పౌరుష పరాక్రమాలు మూర్తీభవించిన అరి వీరభద్రునిగా సర్వేశ్వరుడు ఇక్కడ కొలువుతీరి ఉన్నాడు. డమరుకం, త్రిశూలం, కరవాలం ధరించి దుర్జన భయంకరునిగా సజ్జన శుభంకరునిగా స్వామి దర్శనమిస్తున్నాడు. నమో వీరభద్రా శరణు శరణు అంటూ భక్తులు స్వామి ముంగిట ప్రణమిల్లుతారు. కొత్తకొండ వీరన్నా మమ్ము ఆదుకోగ రావన్నా అంటూ భక్తులు ఆర్తిగా కీర్తిస్తారు. ఈ ఆలయంలో నిత్య పూజాదికాలన్నీ శైవ ఆగమోక్తంగా నిర్వహిస్తారు.
కుండలీకృత కుండలేశ్వర కుండలం వృషవాహనం నారదాది మునీశ్వర స్తుత వైభవం భవనాశనం అంధకాంతకమాశ్రితామరపాదపం మదనాంతకం చంద్రశేఖరమా
శివకవులలో ముఖ్యుడైన మల్లికార్జున పండితారాధ్యుని మనవడు కేదార పండితునిచే ఈ వీరభద్రస్వామి విగ్రహం ప్రతిష్ఠితమయ్యింది.
పదాంబుజద్వయ శోభితం ఫాలలోచన జాత పావక దగ్ధమన్మథ విగ్రహం భస్మదిగ్ధ
దక్షయజ్ఞం తరువాత తపస్సు నిమిత్తం స్వామి ఈ కొత్తకొండపై వెలిశాడని ప్రతీతి.
చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః.
ప్రతినిత్యం కొత్తకొండ వీరన్నకు అభిషేక వేడుకను నయన మనోహరంగా నిర్వహిస్తారు. భక్తులు గర్భాలయంలోకి వెళ్లి స్వయంగా మూల విరాట్కి అభిషేకాన్ని నిర్వహించుకునే వెసులుబాటు ఇక్కడ అమలులో ఉంది.
నమో భూతనాథం నమో దేవదేవం నమః కాలకాలం నమో దివ్యతేజం నమః కామభస్మం నమః శాంతశీలం భజే పార్వతీవల్లభం నీలకంఠం.
భజే పార్వతీవల్లభం నీలకంఠం, భజే పార్వతీవల్లభం నీలకంఠం.
Kothakonda Veerabhadraswamy ఆలయంలో భద్రకాళీమాత ఆలయం నెలకొని ఉంటుంది. సౌందర్య లహరిలా భక్తుల పాలిటి కల్పవల్లిగా జగన్మాత కొలువుతీరి ఉంటుంది.
వీరభద్రస్వామి ఆలయానికి ఎడమవైపున భద్రకాళి ఆలయం ఉంటుంది. సకల కళలు మూర్తీభవించిన సౌభాగ్యవల్లిగా సంపూర్ణ అలంకారంతో జగన్మాత అలరారుతుంటుంది. మిసమిసలాడే పసుపు వర్ణ ముఖారవిందంతో అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ అయిన భద్రకాళీమాత వర్ధిల్లుతోంది. కోరిన కోర్కెల్ని నెరవేర్చే కొంగు బంగారు తల్లిగా భద్రకాళీమాత పూజలందుకుంటోంది. రజత కవచాలంకృతగా జగదంబ పరిఢవిల్లుతోంది.
కోటి సూర్య ప్రభాసమానయై కొలువై
అమ్మవారి ముంగిట పళ్ళేరంలో ఉన్న శ్రీచక్రానికి నిత్య కుంకుమ పూజల్ని నిర్వహిస్తారు. అమ్మవారికి మహిళా భక్తులు ఒడిబియ్యాన్ని సమర్పించడం ఇక్కడి సంప్రదాయం.
కైలాస శిఖరాన శివదేవు సముఖాన, కైలాస శిఖరాన శివదేవు సముఖాన శ్రీచక్ర సింహాసనాసీనయై శ్రీచక్ర సింహాసనాసీనయై కొలువై ఉన్నది జగదాంబా. కోటి సూర్య ప్రభాసమానయై కొలువై ఉన్నది జగదాంబా.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిదో సంవత్సరంలో కొత్తకొండ వీరభద్రస్వామి ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ చేపట్టింది. ఆనాటి నుండి ఈ ఆలయం దినదిన ప్రవర్ధమానమవుతోంది. పలు ఉపాలయాలతో ఆలయ ప్రాంగణం నేత్రపర్వంగా శోభిల్లుతోంది.
ప్రధాన ఆలయంలో వీరభద్రుడు ప్రసన్నమూర్తిగా దర్శనమిస్తే, ఉపాలయంలో నెలకొన్న సర్వేశ్వరుడు ప్రసన్నమూర్తిగా లింగాకృతిలో గోచరమవుతాడు. భక్తులు స్వయంగా ఉమామహేశ్వరునికి అభిషేకాదికాల్ని నిర్వహించుకోవచ్చు. ప్రధాన ఆలయం వెనుక వైపున దశభుజ గణపతి ఆలయం నెలకొని ఉంటుంది. ఈ తరహా గణపతి స్వరూపం ఎంతో అరుదైనదిగా భావిస్తారు భక్తులు. ఈ గణపతిని శక్తి గణపతి, వీరగణపతి, మహాగణపతి, విరాట్ గణపతిగా వ్యవహరిస్తారు. వీరభద్రుడు, భద్రకాళీ దేవతామూర్తులు శక్తి, శౌర్య, వీర ప్రధాన దేవతలు. అందుకు తగినట్టుగా ఇక్కడ గణపతి స్వరూపం కూడా శక్తి, వీర సమన్వితంగా నెలకొని ఉంది. కొత్తకొండ ఆంజనేయస్వామి వారి దేవస్థానంలో నెలకొన్న ఉపాలయాలలో ముఖ్యమైనది అభయాంజనేయస్వామి సన్నిధి. సింధూర వర్ణ శోభితంగా కుడి చేతిని అభయహస్తముద్రతో, వామహస్తంతో గదని ధరించి ప్రసన్నాంజనేయస్వామి భక్తులకు దర్శనమిస్తాడు.
ప్రతి మంగళ శనివారాలలో ఈ ఆలయానికి భక్తులు విశేష సంఖ్యలో హాజరవుతుంటారు. ఈ క్షేత్రపాలకుడిగా శ్రీ అభయాంజనేయ స్వామి వ్యవహరిస్తున్నాడు. ఈ ఆలయ సమీపంలోనే నవగ్రహ మంటపం నెలకొని ఉంటుంది.
పాహి పాహి శనేశ్వరా, పాహి మాం అభయంకరా, పాహి పాహి శనేశ్వరా, పాహి మాం అభయంకరా, మందయాన అధోక్షజ, పాహి మాం శనేశ్వరా, పాహి పాహి శనేశ్వరా, పాహి మాం అభయంకరా.